కస్తూరిబా నగరపాలక బాలికోన్నత పాఠశాలలో SPL ఎన్నిక కార్యక్రమం ప్రధానోపాధ్యాయురాలు జి సునీత పర్యవేక్షణలో జరిగింది. విద్యార్థుల్లో సాధారణ ఎన్నికల పట్ల అవగాహన కలిగేటట్లుగా ఈ SPL ఎన్నిక కార్యక్రమం జరిగింది. సాధారణ ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో అదే తరహాలో ఈ ఎలక్షన్ జరిగింది. పది రోజుల ముందుగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం, నామినేషన్ స్వీకరించడం, నామినేషన్ ఉపసంహరణ, నామినేషన్ స్క్రూటినీ, డిపాజిట్ స్వీకరించడం, అభ్యర్థులకు గుర్తులు కేటాయించడం, అభ్యర్థులు ప్రచారం చేయడం, విద్యార్థులందరూ ఓటింగ్ కార్యక్రమంలో పాల్గొని ఓటు వేయడం, కౌంటింగ్ నిర్వహించడం, గెలుపొందిన SPL అభ్యర్థులను ప్రకటించడం, గెలుపొందిన వారిచే ప్రమాణ స్వీకారం చేయించడం, ఇలా సాధారణ ఎన్నికల్లో జరిగే అన్ని ప్రక్రియలతో SPL ఎన్నికలు జరిగాయి. ఎస్పీఎల్గా ఎన్నికైన విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జి సునీత అభినందనలు తెలియజేశారు. ఎస్పీఎల్గా ఎన్నికైన వారిచే గతంలో ఉన్న SPL ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ SPL ఎన్నికలు విజయవంతంగా నిర్వహించేందుకు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, మిగతా ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
నువ్వు వాళ్ళకి పోయాక మళ్ళీ పోసేసి మేడం కొత్తగా.
సార్ అంటే
సరేలే,
ఏయ్, అందరూ ఇటు చూడండి, ఇలా అనండి, చెయ్యాలండి. అది ఎవరో.
వీడియోనే.
అక్కడ పెట్టి లోనే డిసైడ్ అయిపో. డిసైడ్ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఆలోచించు. అరగంటలో.
Participants.